Super star Mahesh బాబుని జేమ్స్ బాండ్లా చూడాలి అనేది తన తండ్రి కోరిక. మహేష్ కి కూడా జేమ్స్ బాండ్ లాంటి పాత్ర పడితే బాగుంటుంది అనే ఆశ ఉంది. కానీ తనని హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ లా మార్చేశాడు రాజమౌళి. ఇది ఒక రకంగా జేమ్స్ బాండ్ లాంటి పాత్రే. కాకపోతే బాండ్ మరీ మాస్ అయితే ఇండియానా జోన్స్ మరీ క్లాస్. అంతవరకు బాగానే ఉంది. కానీ వారణాసిలో హీరో పాత్ర రుద్రుడే అయినా తన ప్రయాణం ఎలా ఉండబోతోందో మాత్రం ఇప్పుడిప్పుడే లీకులతో బయటకు వస్తోంది. ఇది ప్రపంచాన్ని చుట్టేసే సాహసికుడి పాత్రే అయినా తనకి తెలియకుండా తానే కాలంలో ప్రయాణించే పాత్రలోకి దూరబోతున్నాడు హీరో. ఒక ట్రాన్సిషన్ తోనే ఇంటర్వెల్ బ్యాంగ్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. అంతా ఇండస్ట్రీలో జరిగే చర్చల రూపంలో బయటకు వస్తున్న అంశాలే ఇవి. ఏది అఫీషియల్ కాదు. కానీ రాజమౌళి గ్లింప్స్ చివర్లో ఇచ్చిన హింట్లకి, బయట లీకుల్లాంటి షాకులతో వినిపిస్తున్న అంశాలకి లింకు బాగా సింక్ అయింది. అలా చూస్తే వారణాసి ఏడు ఖండాలు, ఏడు లోకాలు, ఏడు కాలాల్లో ఉండబోతోందా? Have a look.
Varanasi movie కథ ఎలా ఉంటుందో ఆ సినిమా గ్లిమ్స్ ని వదిలి శాంపిల్ రుచి చూపించాడు రాజమౌళి. అదే కాకుండా ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు రుద్రుడిగానే కాదు, రాముడిగా, హనుమంతుడిగా ఇలా త్రిపాత్రాభినయం చేస్తున్నాడనే ప్రచారం కూడా జరుగుతుంది. ఏది కూడా అఫీషియల్గా అనౌన్స్ చేసింది కాదు, కేవలం ప్రచారం మాత్రమే. అయితే ఇప్పుడు ఇండస్ట్రీ సర్కిల్లో వినిపిస్తున్నది వారణాసి గ్లిమ్స్లో హింట్తో సింక్ అవుతున్నది ఒకే మాట, అదే ఏడు ఖండాలు, ఏడు లోకాలు, ఏడు కాలాలు. మొదటి నుంచి ఏడు ఖండాల్లో ఏడు ప్రపంచ వింతల దగ్గర ఈ సినిమా షూటింగ్ చేస్తున్నారు కాబట్టి ఏడు వింతల లెక్కలు ముందే కన్ఫర్మ్ అయ్యాయి. కానీ అంటార్కిటికాలో ఏముంది అద్భుతం, అక్కడికి ఎందుకు హీరో పోవాల్సి వస్తుందో తేలలేదు. ఇక మనకున్నవి ముల్లోకాలే. కానీ ఏడు లోకాల్లోకి హీరో ఎంటర్ అవ్వటం ఆల్మోస్ట్ కన్ఫామ్ అని తెలుస్తోంది. కానీ మరి మూడు లోకాలు కాకుండా మిగతా నాలుగు లోకాలు ఏంటనేది తేలాలి. ఇది కూడా ఇంట్రెస్టింగ్ గానే ఉంది. కాకపోతే రోమాలు నిక్కబొడిచేలా చేస్తున్న ప్రచారం ఏంటంటే ఏడు కాలాలు, హీరో గ్లోబ్ ట్రాటరే కాదు టైం ట్రాటర్ అని కూడా వారణాసి గ్లిమ్స్లో అనౌన్స్ చేసేశాడు రాజమౌళి. అంటే కేవలం ప్రపంచం మొత్తం చుట్టేయటమే కాదు, హీరో కాలంలో కూడా ప్రయాణిస్తాడని తేల్చినట్టే. కాకపోతే ఏ కాలంలో ప్రయాణిస్తాడు? గ్లిమ్స్ ప్రకారం చూస్తే రామాయణ యుద్ధకాలం, అంటే ఏడు వేల రెండు వందల ఏళ్ల క్రితం త్రేతాయుగంలోకి హీరో ప్రయాణిస్తాడని తేలింది. ఇలా గ్లిమ్స్లో మూడు కాలాలే చూపించారు. అంటే మరో నాలుగు టైం లైన్స్ ఇంకా రివీల్ చేయలేదు. అదే సింధు నాగరికత, ఈజిప్ట్ నాగరికత, అలానే మచుపిచు నాగరికత. ఈ మూడు వారణాసి మూవీలో హీరో ప్రయాణం చేయబోయే మరో మూడు కాలాలు. ఇదే కాకుండా ఏడో కాలం మైండ్ బ్లాంక్ చేసేలా ఉంది. అదే ఆదిమ మానవుల కాలం. అది ఏలియన్స్తో కనెక్ట్ చేసిన సబ్జెక్ట్ అని ప్రచారం సాగుతుంది. ఇలా ఏడు కాలాలు, ఏడు వింతలు, ఏడు ఖండాలు, ఏడు లోకాల్లో హీరో చేసే సాహసాల ప్రయాణమే వారణాసి మూవీగా రాబోతోంది. కథేంటి, ఎందుకు ట్రావెల్ చేస్తాడనేది మాత్రం లీకుల్లో, ఫీలర్స్లో వినిపించట్లేదు, కనిపించట్లేదు. కాకపోతే హాలీవుడ్లో ఇండియానా జోన్స్ ఫ్రాంచైజీలో ఐదు సీక్వెల్స్ వచ్చాక అది ఆగిపోయింది. కాబట్టి ఆ ఫార్ములాను ఇలా వాడి ఇన్స్టెంట్గా ఇండియన్ ఇండియానా జోన్స్గా మహేష్ బాబుని మార్చేస్తున్నాడు రాజమౌళి. సో హీరో పాత్ర పరంగా, ఇండియన్ మైథాలజీ పరంగా ఈ సినిమాకు ఇండియన్ మార్కెట్ వర్కౌట్ అవుతుంది. ఏడు ఖండాలు, ఏడు వింతలు, ఏడు కాలాల ప్రయాణం, అందులో జురాసిక్ కాలంలో డైనోసార్లతో హీరో సాహసాలు వరల్డ్ ఆడియన్స్ కోసమే అని తెలుస్తోంది. ఏది ఏమైనా జేమ్స్ కెమెరన్ చేతుల మీదుగా గ్లిమ్స్ మిస్ అయినా టీజర్ వస్తే మాత్రం గ్లోబు షేక్ అవ్వటం ఖాయం మరి.